ఓకే, శుభోదయం పిల్లలు. నేను మీ తెలుగు టీచర్ రాధా మేడం. మనం ఈరోజు ద్విత్వాక్షరం సంయుక్తాక్షరాల గురించి తెలుసుకుందాం. మొదటగా ద్విత్వాక్షర పదాల గురించి తెలుసుకుందాం. ద్విత్వాక్షరం అంటే ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరితే దానిని ద్విత్వాక్షరం అంటారు. వర్ణమాలలో అచ్చులు హల్లులు ఉంటాయి కదా, ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరే పదాలే ద్విత్వాక్షరము. ఇక్కడ మీకు కొన్ని ఉదాహరణలు చూపిస్తా చూడండి. ఇక్కడ చూడండి, కా, కాకేమొస్తుంది? కా ఒత్తు. ఇలా ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరితే మనం వాటిని ఏమంటాము? ద్విత్వాక్షరం అంటాము. ఒక ఉదాహరణ చూద్దాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ అక్క, అక్కలో కాకు ఏమొస్తుంది? కా ఒత్తు. ఇప్పుడు అక్క అనే పదం ఏమవుతుంది? ద్విత్వాక్షరం అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ తా, తా అనే హల్లుకు ఏ ఒత్తుంది? తా ఒత్తుంది. ఇలా ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరితే మనం ఏమంటాం దాన్ని? అత్త. అంటే ఇక్కడ అత్త అనే పదం ఏంటిది? ద్విత్వాక్షరం. ఇక్కడ ఇంకోటి చూడండి, మా, మాకు ఏ ఒత్తుంది? మా ఒత్తు. ఒక హల్లుకు అదే హల్లు, మా అనే హల్లుకు మా ఒత్తు ఉండడం జరిగింది కాబట్టి ఇది ఏంటిది? ద్విత్వాక్షరము. ఒక ఉదాహరణ చూద్దాం. అమ్మ, అమ్మలో మాకేమొస్తుంది? మా ఒత్తుంది. కాబట్టి అమ్మ అనే పదం ఏమవుతుంది? ద్విత్వాక్షరం అవుతుంది. ఇక్కడ చూడండి, నాకు నా ఒత్తుంది. నా అనే హల్లుకు నా ఒత్తుండడం జరిగింది. దీన్ని ఏంటిది? నా అన్న, నాకు నా ఒత్తు. ఇలా ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరితే వాటిని మనం ఏమంటాము? ద్విత్వాక్షరాలు అంటాము. ఇప్పుడు మనము సంయుక్త అక్షరాల గురించి నేర్చుకుందాం. మొదటగా ఇక్కడ కొన్ని ద్విత్వాక్షర పదాలకు గీత గీయడం చూద్దాము. ఇక్కడ కొన్ని పదాలు ఇస్తాను, అందులో ద్విత్వాక్షర పదాలను గుర్తిద్దాం. లక్ష్మి, కార్తీక్, కన్నయ్య. ఇక్కడ చూడండి, లక్ష్మి, ఇక్కడ ఏముంది? కాకు మా వస్తుంది. కార్తీక్, కార్తీక్లో రాకేమొస్తుంది? తా వస్తుంది. కన్నయ్య, కన్నయ్యలో నాకు ఏమొస్తుంది? నా వస్తుంది. ఇలా మనం ఇంతకుముందు ఏం చెప్పుకున్నాం? ఒక హల్లుకు అదే హల్లు ఒత్తున్న పదాలే ద్విత్వాక్షరము. మరి ఇందులో ఏది ద్విత్వాక్షరం అవుతుంది? కన్నయ్య. ఎందుకు? నాకు నా వస్తుంది కాబట్టి అదేమవుతుంది మనకు? ద్విత్వాక్షరం అవుతుంది.
నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది. చక్రం, శ్రీముఖి, ధనస్సు. ఇందులో చక్రంలో కాకేమొస్తుంది? రావత్తు. అంటే ద్విత్వాక్షరం అవుతుందా? కాదు. శ్రీముఖిలో శ్రీ అనే హల్లుకు ఏమొస్తుంది? రావత్తు. అప్పుడు ద్విత్వాక్షరం అవుతుందా? కాదు. మరి ధనుస్సులో సాకేమొస్తుంది? సావత్తు. అంటే ఒక హల్లుకు అదే హల్లు వస్తుంటే ఏమవుతుంది? ద్విత్వాక్షరము. ఇందులో మరి ద్విత్వాక్షరం ఏది? ధనస్సు. ఇప్పుడు మనం సంయుక్తాక్షర పదాల గురించి నేర్చుకుందాం. సంయుక్తాక్షరం అంటే ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తుగా చేరితే దానిని సంయుక్తాక్షరం అంటారు. ఇందాక ద్విత్వాక్షరం అంటే ఒక హల్లుకు అదే హల్లు, సంయుక్తాక్షరం అంటే ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తుగా. ఇక్కడ కింద ఉదాహరణలు చూద్దాం మనం ఫస్ట్ మొదటగా. ఇక్కడ చూడండి, పా, పాకి ఏమొస్తుంది? రావద్దు. అంటే ఒక హల్లుకు వేరొక పా అనే హల్లుకు రా అనే హల్లు ఒత్తుగా చేరడం జరిగింది. ఇలా ఒక హల్లుకు వేరొక హల్లు చేరితే వాటిని మనం ఏమంటాం? సంయుక్తాక్షరం. ఇక్కడ చూడండి, ప్రశ్న. ఇది ఏమవుతుంది ఇప్పుడు? సంయుక్తాక్షరం అవుతుంది. ఇక్కడ చూడండి, రాకు మా ఒత్తుంది. రా అనే అల్లుకు మా అనే అల్లు ఒత్తుగా చేరడం జరిగింది. ఇది ఇప్పుడు ఏమవుతుంది? సంయుక్తాక్షరం అవుతుంది. కర్ మా. ఇక్కడ చూడండి, వాకు యావత్తు, వా అనే అల్లుకు యా అనే అల్లు ఒత్తుగా చేరడం జరిగింది. నవ్య. ఇక్కడ తాకు రావత్తు ఇవ్వడం జరిగింది. ఇలా తా అనే అల్లుకు వేరొక అల్లు ఒత్తుగా చేరడం జరిగింది. వాటిని మనం ఏమంటాము? సంయుక్తాక్షరం. నక్షత్రం. కొన్ని ఉదాహరణలు చూద్దాం. ఇప్పుడు సంయుక్తాక్షర పదాలకు గీత గీయండి. ఇక్కడ చూడండి, గడ్డి, కార్తీక్, అక్క. ఇక్కడ గడ్డిలో డాకు డా ఒత్తు రావడం జరిగింది. ఇది సంయుక్తాక్షరం అవుతుందా? మరి కార్తీక్లో రాకు తా ఒత్తు ఇవ్వడం జరిగింది. అక్కలో కాకు కా ఒత్తు ఇవ్వడం జరిగింది. మరి మనం ఏమనుకున్నాం? సంయుక్తాక్షరం అంటే ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తుగా రావాలి. మరి ఇందులో ఒక హల్లుకు వేరొక హల్లు వచ్చిన పదం ఏది? కార్తీక్. కార్తీక్ అనేది సంయుక్తాక్షరం అవుతుంది. ఇక్కడ చూడండి, మబ్బు.
శ్రీముఖి, ధనుస్సు. ఇందులో మా సంయుక్తాక్షరం ఏది? శ్రీముఖి. ఎందుకు? ఇక్కడ సా అనే అల్లుకు వేరొక అల్లు ఒత్తుగా చేరడం జరిగింది కాబట్టి ఇది ఏమవుతుంది? సంయుక్తాక్షరం. మిగతా రెండు ఏమవుతున్నాయి మరి? ద్విత్వాక్షరాలు. ఎందుకు? బాకు బావొత్తు ఇవ్వడం జరిగింది, సాకు సావత్తు. ఒక హల్లుకు అదే హల్లు ఒత్తు చేరితే ద్విత్వాక్షరము, ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తుగా చేరితే సంయుక్తాక్షరము. ఇప్పుడు సంశ్లేషాక్షరం గురించి తెలుసుకుందాం. సంశ్లేష అక్షరాలు అంటే ఏంటిది? ఒక హల్లుకు మరో రెండు హల్లులు ఒత్తులుగా చేరితే దాన్ని సంశ్లేష అక్షరాలు అంటారు. ఇక్కడ ఉదాహరణ చూద్దాం. ఇక్కడ చూడండి, రాష్ట్రం. రాష్ట్రంలో సా అనే హల్లుకు రెండు ఒత్తులు, రా ఒత్తు వచ్చింది, రా ఒత్తు వచ్చింది. ఒక హల్లుకు రెండు హల్లులు, అంతకంటే ఎక్కువ హల్లులు ఒత్తులుగా చేరితే అది సంశ్లేషాక్షరం. ఇక్కడ చూడండి, జోష్ణ. జోష్ణలో తా అనే హల్లుకు సా ఒత్తు వచ్చింది, నా ఒత్తు వచ్చింది. ఇలా ఒక హల్లుకు రెండు హల్లులు ఒత్తులుగా చేరితే దాన్ని మనం ఏమన్నా సంశ్లేష అక్షరం. ఇక్కడ చూడండి, స్త్రీ. స్త్రీలో తావొత్తు రావొత్తు. సామర్థ్యంలో రా అనే అల్లుకు తావొత్తు యావొత్తు. ఇలా ఒక హల్లుకు రెండు హల్లులు ఒత్తులుగా చేరితే అవే సంశ్లేష అక్షరాలు. ఈరోజు మనము ద్విత్వాక్షరము, సంయుక్తాక్షరము, సంశ్లేష అక్షరము ఈ మూడు అక్షరాల గురించి నేర్చుకున్నాం కదా. మీకు అర్థమైంది అనుకుంటా. ధన్యవాదములు.